హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. హ్యాపీ మా వంటిల్లు నా వ్లాగ్స్లో ఈరోజు మా వంటింట్లో మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ హెల్దీ అండ్ టేస్టీగా సింపుల్గా చేసుకునే మష్రూమ్ కర్రీ చేసి చూపిస్తాను. ముందుగా ఇంగ్రీడియంట్స్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక 200 గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకొని హాట్ వాటర్లో వేసి నీట్గా 2-3 సార్లు వాష్ చేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చిన్నవైతే డైరెక్ట్ యూజ్ చేసుకోవచ్చు, కొంచెం పెద్దగా ఉంటే ఇలా పీసెస్గా కట్ చేసుకోవచ్చు. సన్నగా తరిగిన ఒక 2 ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 2 టమాటోస్ కూడా ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్స్. ముందుగా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2-3 స్పూన్ల ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీరా వేసుకుందాము. జీరా కొంచెం వేయిన తర్వాత ఈ ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి ఆనియన్స్ని మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మూత పెట్టి వేయించుకుందాము. ఆనియన్స్ ఈ విధంగా మనకి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా బాగా కలుపుకొని మంచిగా ఫ్రై అవనిద్దాము. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్స్ని కూడా వేసేసి ఒక్కసారి ఆయిల్లో బాగా కలుపుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవనిద్దాము. ఇది కూడా మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై అవనిద్దాము. మధ్య మధ్యలో కలుపుకుంటూ కూడా ఇలా ఫ్రై చేసుకుందాము. మనకి మష్రూమ్లో కూడా వాటర్ కంసిస్టెన్సీ ఎక్కువే ఉంటుంది. అదే వాటర్తో మనకు ఆల్మోస్ట్ ఉడికిపోతుంది. మనం ఆయిల్లో వేయంగానే వాటర్ బాగా రిలీజ్ అవుతుంది చూడండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కూడా దీన్ని బాగా ఫ్రై అవనిద్దాము. ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయి కర్రీ కూడా చాలా ఇలా మష్రూమ్స్ కూడా దగ్గరికి ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ఈ టమాటాస్ని కూడా వేసేద్దాము. వేసి మరో హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక్కసారి బాగా కలిపి ఇప్పుడు ఈ టమాటాని కూడా మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు చూడండి, మనకి టమాటా కూడా ఈ విధంగా మగ్గిపోయి టమాటా కూడా మెత్తగా రెడీ అయింది కదా.
ఇప్పుడు ఈ స్టేజ్లో మనం స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ముందుగా ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు టేస్ట్ కోసం గరం మసాలా, అలాగే ఒక 1 స్పూన్ కారం పొడి వేసి బాగా కలుపుకుందాము. కారం అనేది మీ ఇష్టం, మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా కలిపేసుకుని ఒక నిమిషం పాటు ఈ మసాలాలని కూడా ఆయిల్లో ఫ్రై అవనిద్దాము మూత పెట్టి. ఇప్పుడు చూడండి, మనకి ఈ విధంగా స్పైసెస్ అన్నీ కూడా బాగా వేగిపోయి మనకి కర్రీ ఫ్రై లాగా రెడీ అయిపోయింది. మనకి గ్రేవీగా ఇంకా లూజ్గా కావాలనుకుంటే వాటర్ వేసుకోవచ్చు, నేనైతే వాటర్ వేయట్లేదు. ఈ విధంగా మనకి దగ్గర పడిన తర్వాత చూడండి, ఆయిల్ అంతా రిలీజ్ అయిపోయింది కదా, అంటే మనకి కర్రీ రెడీ అయిపోయిందని. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. ఇదండి మా ఇంట్లో నేను చేసే చాలా సింపుల్గా చేసుకునే మష్రూమ్ కర్రీ. ఇది వేడివేడి రైస్, చపాతీ, ఎనీ కాంబినేషన్ రైస్లోకి చాలా చాలా బాగుంటుంది. ఎనీ ఫ్లేవర్ రైస్ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఈ సింపుల్ కర్రీని మీ వంటింట్లో మీరు కూడా ట్రై చేసి మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.